హాయ్, హలో, నమస్తే, welcome to i6 network. మనకి ప్రతి వారం చాలా సినిమాలు వస్తాయి, చాలా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు, పెద్ద పెద్ద హీరోలు వస్తారు. కానీ ఈసారి మాత్రం ఒక చిన్న హీరో ఒక పెద్ద కథ పట్టుకొని మన ముందుకైతే వచ్చేస్తున్నారు, ఒక మంచి డైరెక్టర్ని పట్టుకొని. కానీ నాకు ఈ సినిమా అంతా ట్రైలర్ చూసా, నాకు చాలా బాగా నచ్చింది. కానీ ట్రైలర్ కంటే బాగా అందరూ ఒక సాంగ్ ఉన్నదబ్బా. 2 ఇయర్స్ ముందు రిలీజ్ అయింది సాంగ్ అయితే. నాకు ఆ సాంగ్ ఇప్పుడు చూసా నేను. అన్న, నాకు డౌట్, నువ్వు నిజంగా హీరోయినా?
కాదు బ్రో, ఆర్టిస్ట్.
ఆర్టిస్ట్ అంటే ప్రతి ఒక్కరు ఉంటారు, అంటే జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు. అయితే ఇప్పుడు నువ్వైతే హీరో అంటావు, బొడ్లు చూపించి నీ గురించి సినిమాకి వచ్చారంటావు జనాలు.
ఇక్కడ డైరెక్టర్ గారికి చూసి వచ్చారా, హీరోని చూసి వచ్చారా, హీరోయిన్ వచ్చారా?
నేను ఇప్పుడు ఒక డైలాగ్ చెప్పి, నేను ఒక యాక్షన్ చెప్పేస్తే, డైరెక్టర్ గారు కట్ చెప్పేస్తే, నేను ఒక మంచిగా తలదూకుని వచ్చేసి ఒక అమ్మాయికి ముద్దు పెట్టేస్తే నేను హీరోని. అలాగే నువ్వు కూడా నీ దృష్టిలో హీరో అనుకుంటున్నావు, నా ఒపీనియన్. పర్సెంట్ గ్యారంటీ ఇస్తా
బ్రో, అసలు నువ్వు ట్రైలర్ చూసినావా? నువ్వే చూసి చూడట్టు ఒకటి బ్రో,
బ్రో. నేను ట్రైలర్ చూసా. ఇంకో నేను ఫ్రేమ్ టు ఫ్రేమ్ చెప్తాను, నువ్వు చెప్తావా ట్రైలర్?
ఫ్రేమ్ టు ఫ్రేమ్ అని కాదు, ఇక్కడ నువ్వు ట్రైలర్ చూడకుండా మాట్లాడుతున్నావు అని అనిపిస్తుంది నాకు. నువ్వు ఒక అబ్బకి అయ్యకి పుట్టినోడైతే
నిజంగా అన్నా నువ్వు హీరో కాదా? ఒక మాట చెప్పు, నువ్వు హీరో కాదా నేను అనుకుంటున్నా. నువ్వు నిజంగా బాబు మీకు నచ్చినప్పుడు వచ్చి మాకు ఇంటర్వ్యూ ఇచ్చి మీరు హీరో హీరో అని చెప్పుకుంటే అవ్వదు, అర్థమైందా?